గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో రెండు రోజులుగా జరుగుతున్న వాలీబాల్ పోటీలు ముగిశాయి. విజేతలైన వారికి MLA పాశం సునీల్ కుమార్ బహుమతులు అందజేశారు. MLA సునీల్ కుమార్ మాట్లాడుతూ స్థానికుడిగా గ్రౌండ్లో ఉన్న సమస్యలన్నీ తెలుసు కాబట్టి వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని తెలిపారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, పాల్గొనడం ముఖ్యమని అన్నారు. పట్టణంలో అనేక అభివృద్ధి పనులు వేగవంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వేగూరు రాజేంద్ర, కోటేశ్వరరావు, నాగేశ్వరరావు, రవి తదితరులు పాల్గొన్నారు.
MLA గారు కూడా అతనికి పదివేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా అతన్ని కష్టం చూసి నిజంగా thank you Venkateswarlu, thank you. నీకు అంతకంటే ఎట్లా చెప్పాలో తెలియలే మాకు. Thank you very much. Shekhar Shekhar please. ఉన్నటువంటి వాలీబాల్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచినటువంటి మునిబాయ్ టీంకి అభినందనలు. అదేవిధంగా గట్టి పోటీ ఇచ్చినటువంటి బాబు టీంకు కూడా అభినందనలు. బాగా ఆడారు, అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మనం ఇక్కడ ఈ స్టేట్ చాలా మంది క్రికెట్ మ్యాచ్ జరిగేటప్పుడు తగిలి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం మనం చూసాం. అది జరిగిన తర్వాత వారు వెంటనే స్పందించి ఇక్కడ మన కోర్టు వేస్తున్న దానికి అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే కోర్టు వేయాలంటే చిన్న విషయం అయితే దానికి ఇక్కడ కూర్చున్న ప్లేయర్లు అందరూ కూడా చాలా కష్టపడ్డారు, చాలా శ్రమ కోర్చారు. మీ అందరినీ శ్రమ పెట్టి కల్పన చేసే దాంట్లో కోటేశ్వరరావు ముఖ్య పాత్ర ఉందని నేను అనుకుంటాను. అతనికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ మా మిత్రుడు చిరంజీవి వాళ్ళ స్నేహితుడు ఒక అబ్బాయిని తీసుకొస్తే హాస్పిటల్ కూడా సహాయం చేశాడు. బీసీ కాలనీలో కూడా మీ అందరికీ అభినందనలు. అదేవిధంగా మీ గురించి ఒక మాట అయితే నేను చెప్పాలి MLA గారికి. సునీల్, వీళ్ళందరూ ఒక వంశీ అనే పిల్లోడు మన అర్జునపాలెంలో బాగలేకుండా వస్తే వీళ్ళందరూ తలా కొద్దిగా కాంట్రిబ్యూట్ చేసుకొని నలభై వేల రూపాయలు వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి క్రీడాకారులు అందరూ. మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పే అవకాశం నాకు ఈరోజు వచ్చింది.
అదేవిధంగా మన స్టేడియంలో చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయిన తర్వాత ప్రతి సమస్యని పరిష్కరిస్తూ వస్తున్నారు. దగ్గర దాదాపు అన్ని సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు మార్నింగ్ కూడా గోడ చుట్టూ ఉన్నటువంటి ఎక్కడైతే ప్రహరీ గోడ దెబ్బతినిందో ఇద్దరు వర్కర్లు పెట్టి మట్టి మొత్తం కూడా తీయించడం జరిగింది. రేపటి నుంచి ఆ ప్లాస్టిక్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మనకు హాస్పిటల్లో ఉన్నటువంటి గోడ ద్వారా వచ్చేటువంటి నీళ్ళ వల్ల చాలాసార్లు మనము ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నాం మ్యాచ్లు జరపలేక. అది కూడా ఎమ్మెల్యే గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని మనం గుర్తు చేయకపోయినా కానీ కలెక్టర్ గారు గూడూరుకు వస్తే వారితో మాట్లాడి మన ప్రాబ్లంను వారి దృష్టికి తీసుకెళ్లి ఆ గోడ కూడా కొత్తగా మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక క్రీడాకారుడుగా, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా సమస్యలు అందరికీ తెలుసు కాబట్టి ఆ సమస్యను స్పందించి వారే ఒకటికి పదిసార్లు వారే గుర్తుపెట్టుకొని నాకు వారి సహచరులుగా ఉన్నటువంటి గన్మెన్ వెంకీ అయితేనేమి, రవి అయితేనేమి వాళ్ళ ద్వారా ఫోన్ చేసి ప్రతి విషయాన్ని వారే గుర్తు చేస్తుంటారు. మనం అడగాలి మామూలుగా అయితే ఒకటికి పదిసార్లు, కానీ ఎమ్మెల్యే గారు మన గూడూరులో పుట్టి గూడూరులో పెరిగి మనందరి సహకారంతో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి చైర్మన్గా గెలిచారు కాబట్టి వారి మీద బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ బాధ్యతను వారు గుర్తెరిగి ఈ గూడూరుకి ఏదైనా శాశ్వతంగా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. తొందరలో కూడా గ్యాలరీ కూడా అయిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రౌండ్కి ఇన్ని చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని మరొకసారి మీ అందరినీ కరతాళ ధ్వనులతో అభినందించాలని చెప్పి ఆశిస్తున్నాను.
సభాధ్యక్షుడు నా మిత్రుడు వేగురా, మా ఇంట్లో సందడి జరుగుతుంది, మా ఇంట్లో పండుగ జరుగుతుందండి. ఇప్పుడు నిత్యం గ్రౌండ్లో ఉన్నటువంటి మా తూపిలి నాగేశ్వరరావు గారికి, అలాగే పోటీలు మళ్ళీ మా కోటి సహాయ సహకారాలతో పెడతామని చెప్పారు. ఖచ్చితంగా పెట్టమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మా రేపు అంబేద్కర్ గారి జయంతి లోపల ఉంటే పెడతామని కూడా చెప్పారు. దానికి కూడా నా వంతు పూర్తి సహాయ సహకారాలు. మీరు నమ్మండి నమ్మకపోండి సరే ఎమ్మెల్యేగా ఎన్నికైనానంటే మీ అందరి సహాయ సహకారాలు మీరు నాకు తెలిసి మీరు అందరు చేశారు కాబట్టి అంత మెజార్టీతో నేను గెలవడం జరిగింది. అంత మెజార్టీతో ఓడిపోయినా మళ్ళీ ఇరవై రెండు వేలతో గెలిచారంటే అన్ని మీ అందరి సహాయ సహకారాలు. ఏదైనప్పటికీ ఈ స్టేడియంలో మా మిత్రుడు రాజా గారి పూర్తి సహాయ సహకారాలతో మన స్టేడియంని మనం డెవలప్ చేయకుండా వేరే వాళ్ళు చేసే పరిస్థితి. ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, మాటలు చెప్పుకుని వెళ్ళిపోతుంటారు. కానీ నేను మాటలు చెప్పి వెళ్ళిపోయేవాడిని కాదు కదా, మీ గూడూరులో ఉండేవాడిని, ఇక్కడ మీ ఇంటి పక్కన ఉండేవాడిని. కాబట్టి నేను ఒకవేళ మాటలు చెప్పి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు అడగచ్చు. కానీ ఇప్పుడు దాకా మాటలు చెప్పి పోయిన వాళ్ళని మనం ఏం అడగలేము. అయినా వాళ్ళు సమాధానం కూడా మనం చెప్పరు. ఆ రోజు వస్తారు, అవసరాలకు వస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మన స్టేడియం, ఈ స్టేడియం ఎంత బాగుంటే ఇక్కడ ఆడేటువంటి క్రీడాకారులందరూ కూడా మంచి పేరు. క్రికెటర్స్ కానీ, అలాగే మీ వాలీబాల్ టీముకు కానీ, హాకీ వాళ్ళకి కానీ, అలాగే వాకర్స్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ బాగుంటే ఎవరైనా వచ్చి ఆ అల్లూరు రాజశేఖర రెడ్డి గారి స్టేడియంలో ఉంటే బాగుంటుందా, ఒక పక్క వాలీబాల్ ఆడుతుంటారు, ఒక పక్క క్రికెట్ ఆడుతుంటారు, ఒక పక్క వాకింగ్ చేస్తుంటారు అనేటువంటి మాట ఇక్కడ నుంచి అంతా కూడా ప్రచారం అయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క స్టేడియం సంబంధించిన అభివృద్ధిలో నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందించాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే చేయాలా, చేయకుండా పోయి ఊరికే ఓటేసుకొని దద్దంలాగా ఎమ్మెల్యేగా ఉండడం కన్నా ఏదో ఒకటి చేసి నేను అడగ నేను అడిగితే అయ్యా బాబు నేను కోటి నేను చేశాను నాయన అని చెప్తా. రేపు మీరు చదువుకున్న వాళ్ళు ఏం చేసావా సునీల్ కుమార్ గూడూరు కంటే నేను చెప్పాలి కదా. కాబట్టి ఈరోజు ఇదే కదా నాయన, అక్కడ చెరువు కట్ట ఆర్టీసీ ఎదురుగా కూడా అది కూడా మొత్తం క్లీన్ చేసి అక్కడ వాకింగ్ ట్యాంక్ వేద్దామని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. అది పోయినసారి ఎమ్మెల్యే కూడా చేద్దాం అనుకున్నా, కానీ ఎలక్షన్ వచ్చేసాయి కాబట్టి చేయలేకపోయినా. మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారు, అలాగే తుడా కలెక్టరు ఆమె ఐఏఎస్ ఆఫీసరు ఆమె, అట్లాగే మా నారాయణ గారి సహాయ చక్రం అది కూడా త్వరలో కూడా అడగ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా సెంట్రల్ లైటింగ్ దాదాపు డెబ్బై లక్షలతో సుందరమహల్ దగ్గర నుంచి ఈ లాస్ట్ దాకా కూడా సెంట్రల్ లైటింగ్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈ యొక్క పదకొండు నెలలు కమిషనర్ గారికి చెక్ పవర్ లేదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగలేదు, ఏం కూడా ఖర్చు పెట్టేదానికి పవర్స్ లేవు. కానీ నెక్స్ట్ మంత్ నుంచి కమిషనర్కి పూర్తి అధికారాలు ఇస్తున్నారు కాబట్టి మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా టౌన్లో కూడా చేయొచ్చు. విలేజ్లో అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి డెవలప్మెంట్ యాక్టివిటీస్. పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల బ్రహ్మాండంగా జరుగుతున్నాయి యాక్టివిటీస్ అన్నీ కూడా. రేపు మున్సిపాలిటీలో కూడా ఖచ్చితంగా వచ్చే నెల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం జరిగేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే రాబోయే మధ్యతరగతి కుటుంబీకులు, మీరేం పెద్ద కోటేశ్వరులు ఫ్యామిలీస్ కాదు నైనా, కాబట్టి మీకేమైనా అయితే మొహమాటం లేకుండా నన్ను వచ్చి అడగండి, అడగకుండా మాత్రం ఉండొద్దు. ఎందుకంటే రెండు లక్షలు ఖర్చు పెడితే లక్ష రూపాయలు మీకు తెచ్చిచ్చే బాధ్యత నాదని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా గూడూరు డెవలప్మెంట్కి అందరూ కూడా కోఆపరేట్ చేయండి. అంటే కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కానీ వీలైనంత వరకు చేసేందుకు ప్రయత్నాలు చేస్తాం. ఎందుకంటే నేను ధైర్యం కూడా చెప్తానంటే, నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు రోడ్లు తప్ప, మమ్మల్ని ఎంఏ అయిన తర్వాత వేసిన రోడ్లు తప్ప గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు లేదు, అంతకుముందు కూడా ఒక రోడ్డు లేదు గూడూరు మున్సిపాలిటీలో. నేను ధైర్యంగా ఎక్కడికైనా చెప్తా, ఈ మున్సిపాలిటీలో రోడ్లు వేయించామంటే అది ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే చేయించాం. మళ్ళీ నేను ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీని తెలుగుదేశం పార్టీలో పోయిన తర్వాత జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే రాష్ట్రం మొత్తం ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ ఫండ్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా కూడా పగిలిపోయిన రోడ్లు, అలాగే ఈ గ్యాస్ పైప్ లైన్ వల్ల గూడూరు టౌన్లో చాలా డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి అది కూడా ఎక్కడైనా మీరు మా దృష్టి తీసుకొస్తే అవి కూడా ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఒక ఆటలే కాదు, గూడూరు అభివృద్ధిలో కూడా మీ భాగస్వామ్యం కావాలి నాకు. అంటే మేము ఆటలాడి వెళ్ళిపోతాం, మేము ఉద్యోగం వెళ్ళిపోతాం కాదు, గూడూరులో ఇబ్బందులు ఏమంటే నా దృష్టి తీసుకురండి, ఖచ్చితంగా నేను అది పర్సూట్ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇట్లాగే మీరందరూ కూడా కలిసికట్టుగా కుటుంబంలాగా ఉండాలని చెప్పి మీ కుటుంబంలో నన్ను కూడా ఒక అన్నగా మీరందరూ ఆహ్వానించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి మా రాజా, మా రవి, మా కోటి, మా నాగేశ్వరరావు ఈ గ్రౌండ్లో ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ జరిగినా నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ విన్నర్స్కి, రన్నర్స్కి అందరికి కూడా ఆల్ the best తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మొట్టమొదటి వాలీబాల్ టోర్నమెంటు ప్లేయర్లందరూ చాలా బాగా ఆడారు. చాలా ఎంకరేజ్మెంట్, ప్రేక్షకులందరూ కూడా ఎంకరేజ్ చేయాలా, స్లెడ్జ్ చేయకూడదు. చాలామంది స్లెడ్జ్ చేస్తున్నారు వెనకాల చేరి, వాళ్ళు ఆడేది కూడా పాపం భయపడి సరిగ్గా ఆడాల్సిన వాళ్ళు అవుట్పుట్ ఇవ్వట్లేకపోతున్నారు. సో అందరికీ ఈ సందర్భంగా ముఖ్యంగా మన అడిషనల్ ఎస్పీ సిసి గారు కోటేశ్వరరావు గారికి, ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్లకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇంత మంచి అవకాశం మనకు ఉందంటే కారణం మన శాసనసభ్యులు. ఈ గ్రౌండ్ ప్రాధాన్యత కానీ, గ్రౌండ్ ఏది ఎట్లాంటి డెవలప్మెంట్కైనా కానీ వారు మీరు నిన్నే చెప్పారు గ్యాలరీని ఏప్రిల్లో మొదలు పెడతారని మన పెన్వర్ మధు గారి సహకారంతో. అలాగే ఇంతకు ముందుగానే మనకు మనకు లేకుండా ఉన్న కొత్త జిమ్, పాత జిమ్ ఉంది, ఆ స్థా దాని స్థానంలో ప్రసాద్ నాయుడు గారి సహకారంతో ఎమ్మెల్యే గారి మాట మీద వారు మనకు జిమ్ ఏర్పాటు చేశారు. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంకా మనకు మనకు ఏమన్నా అవసరమైన గ్రౌండ్కి సంబంధించి అభివృద్ధికి మనం ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మన స్థానిక శాసనసభ్యులు ఈ మనకు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చేస్తానని ఆశిస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. కోర్టు గత మూడు నెలల నుంచి కోటి సార్ నిత్యం దీని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టారు సార్. వీళ్ళు పెద్ద ప్లే. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అంటే ఎక్కడో ప్లేయర్స్ ఎక్కడెక్కడో టీమ్స్ వస్తాయి సార్. అలా కాకుండా మా కుటుంబ సభ్యులమే ఒక ఆరు టీములుగా ఏర్పడి ఫ్రెండ్లీగా ఈ ఈ టోర్నమెంట్ జరుపుకున్నాం సార్. అదేవిధంగా పిల్లలు కొంతమంది క్రికెట్ జరపాలన్నా అని అడుగుతున్నారు సార్. క్రికెట్ కూడా జయంతి లోపల జయంతిలో భాగంగా క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించాలని అనుకుంటున్నాను సార్. దానికి కూడా మీరు ముఖ్య అతిథిగా విచ్చేసి మా కార్యక్రమాన్ని ఘన విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ బాగా ఆడినారు. ఆడిన ప్లేయర్స్ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మునీఫ్ అన్న టీం ప్రతిసారి అదృష్టం కలిసి వస్తారు సార్ మునీఫ్ అన్నకి. లో టీం అయినా మునీఫ్ అన్న క్రికెట్ గతంలో క్రికెట్ టోర్నమెంట్ అప్పుడు కూడా సార్ చాలా లో టీము అయినా కప్పు కొడతారు సార్. ఇప్పుడు కూడా మళ్ళా కప్పు కొట్టారు సార్. మరొకసారి ధన్యవాదాలు అన్న.